అపూర్వ శరత్చంద్ర అమ్మవారి దగ్గరికి వచ్చి దగ్గర ఉండి పూజ జరిపించుకుంటూ ఉంటారు. అప్పుడే గగన్, శారద, భూమి కూడా అక్కడికి వస్తారు. ఇక వీళ్ళని చూసి శరత్చంద్ర మండిపడుతూ కోపంగా చూస్తూ ఉంటాడు. గగన్ మాత్రం శారదని దగ్గర ఉండి తీసుకువెళ్ళి అమ్మ వెళ్ళి మొక్కుకో అమ్మ అని చెప్పి పూజ చేయిస్తూ ఉంటాడు. ఇదంతా శరత్చంద్ర మరీ రగిలిపోతూ చూస్తూ ఉంటాడు. భూమి మంచి క శారీ కట్టుకొని రెడీగా ఉంటుంది. అప్పుడు భూమి చాలా సంతోషంగా, అత్తయ్య మీ అబ్బాయి నా మెడలో తాళి కట్టడానికి మీరు ఎలా ఒప్పిస్తారు అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది. నేను ఒప్పిస్తానులే అమ్మా, నీకెందుకు అవన్నీ అని శారద చెప్పడంతో భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అపూర్వ మాత్రం కోపంతో రగిలిపోతూ వాళ్ళు పూజ చేయిస్తూ ఉంటే వాళ్ళనే చూస్తూ ఉంటుంది. పూజారి గారు ఆ తాళిబొట్టు ఇలా ఇవ్వండి అని శారద తన చేతుల్లోకి తీసుకోవడంతో అపూర్వ, నక్షత్ర కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటారు. అప్పుడు శారద, చూడురా గగన్, ఇదిగో ఈ తాళిని భూమి మెడలో కట్టు, మీరిద్దరూ కలిసి ఆ జ్యోతిని వెలిగించండి అని శారద చెప్తూ ఉంటుంది. అలా శారద ఆర్డర్ వేసినట్టుగా చెప్పడంతో గగన్ అడ్డు చెప్పలేకపోతాడు. శారద మాట ప్రకారమే గగన్ తాళి తీసుకొని భూమి మెడలో కడుతూ ఉంటాడు. అలా అందరి ముందు గగన్ భూమి మెడలో తాళి కడుతూ ఉండడంతో నక్షత్ర కోపంతో రగిలిపోతూ చూడలేక ముఖం తిప్పుకుంటూ ఉంటుంది. అలా గగన్ తాళి కడుతూ ఉంటే అందరూ అక్షింతలు చల్లుతూ ఆశీర్వదిస్తూ ఉంటారు. గగన్ చాలా సంతోషంగా భూమి మెడలో తాళి కడుతూ ఉంటాడు. భూమి ఆ తాళిని చూసుకుంటూ చాలా సంతోషంగా భూ గగన్ వైపు చూస్తూ ఉంటే ఇంకా ఇలా ఇద్దరు గగన్, భూమి ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. శారద శారద కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది.